ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో ఉదయం హైదరాబాద్లో నిర్వహించిన కార్యక్రమంలో ఆ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను మంత్రి తిలకించారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఫోటోగ్రాఫర్లకు అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఒక ఫోటోకు కళ తీసుకురావాలంటే ఫోటోగ్రాఫర్ ఎంతో అంకిత భావంతో పనిచేయాల్సి ఉంటుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను రెండు కళ్లలా చేపడుతుందని వెల్లడించారు. 8 నెలల్లో ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, అవి కళ్లకు కట్టేలా ఫోటో ప్రదర్శన చేసి చూపించారని కొనియాడారు. ఫోటోగ్రాఫర్ల సమస్యలు ఏమైనా ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం తీరుస్తుందని మంత్రి హామీ ఇచ్చారు.
అభినందనలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈరోజు ఏర్పాటుకి ఆహ్వానిస్తే సుమారు 101 మంది, 101 members, more than 900 పిక్చర్స్ని ఇవ్వటం జరిగింది. ఇప్పుడే ఆ ఎగ్జిబిషన్ ఓపెన్ చేసుకున్నాం. ఆ ఫోటోలన్నీ కూడా ఒక దరి నుంచి ఆ గ్యాలరీలో చూశాను. ఒక్క ఫోటోను మించి ఒక ఫోటో, ఒక సోదరుడు తీసిన ఫోటోను మించి ఇంకొక సోదరీమణి తీసిన ఫోటో చాలా అద్భుతంగా తీశారు. ఆ తీసిన దాంట్లో ఆ జీవకళ కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. మా మీడియా మిత్రులు పేజీలకు పేజీలు రాస్తుంటారు. ఇందాక శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు ఒక పేజీలో సారాంశాన్ని ఒక పిక్చర్లో చూపించగలుగుతారు ఫోటో తీసే మా ఫోటోగ్రాఫర్ తమ్ముళ్ళు, ఆడబిడ్డలు. అంటే అది తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని నాకు ఒక్క 15-17 నిమిషాల్లో మేం పడ్డ కష్టం, 8 నెలల నుంచి పడ్డ కష్టాన్ని కంటికి కొట్టొచ్చినట్లు ఇప్పుడు నాకు చూపించారు. అంటే అది ఫోటోగ్రాఫర్గా మీకున్న గొప్పతనం.